क्या बोलते भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक, एक
कुछ नहीं करेंगे। थोड़ा बताइए हुआ।
मार दिया मेरे
प- पति को मार दिया।
జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాం బైసరన్ లోయలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై మంది గాయపడ్డారు. ఈ ఉగ్రదాడికి పాల్పడిన వారిని, కుట్రదారులను ఎవ్వరినీ వదిలిపెట్టబోమని, త్వరలోనే ఇంతకు ఇంత బదులు తీర్చుకుంటామని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. పొరుగు దేశాల కుట్రలతో ఉగ్రవాద దాడికి పాల్పడిన వారికి, ఈ దాడి వెనుక కుట్రలు పన్నిన వారికి త్వరలోనే బలమైన ప్రతిస్పందన ఇస్తామని ఆయన స్పష్టం చేశారు. పరోక్షంగా పాకిస్తాన్కు హెచ్చరికే కాదు, సైనిక చర్య దిశగా కూడా ప్రభుత్వం ఆలోచిస్తుందనడానికి ఇది సంకేతమని భావిస్తున్నారు. ఈ దాడికి పాల్పడిన వారే కాకుండా ఘాతుకానికి తెర వెనుక కుట్రలు పన్నిన వారిని కూడా గుర్తించి చర్యలు తీసుకుంటామని చెప్పింది మోడీ ప్రభుత్వం. పాక్ కేంద్రంగా భారత్లో ఉగ్రదాడులు జరుగుతున్నాయన్నది జగమెరిగిన సత్యం. ఈ విధ్వంసాన్ని ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు, నేతలు ఖండిస్తున్నారు. ఈ ఉగ్రదాడికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు, ఆందోళనలు, వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇక గతంలో లాగే పాక్ భూభాగంపై సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ చేయాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన ఆయన నివాసంలో జరిగిన cabinet committee on security C C S సమావేశంలో ఐదు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి, భారత్లోకి పాకిస్తాన్ వాసులు రాకుండా నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. ఇక భారత్లోని పాక్ హై కమిషన్ను వెనక్కి వెళ్లాలని ఆదేశించింది. సార్క్ వీసా మినహాయింపు స్కీమ్ కింద పాక్ వాసులను భారత్లోకి ప్రవేశించేందుకు అనుమతి నిరాకరించారు. గతంలో పాకిస్తాన్ పౌరులకు ఇచ్చిన వీసాలను కూడా రద్దు చేశారు. ఈ వీసాలు పొంది ప్రస్తుతం భారత్లో ఉంటున్న పాక్ పౌరులు నలభై ఎనిమిది గంటల్లో దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. రెండు దేశాల మధ్య కీలకంగా ఉన్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడం పాకిస్తాన్ పూర్తిగా ఆపేసే వరకు పంతొమ్మిది వందల అరవైలో చేసుకున్న ఒప్పందం తక్షణమే నిలిపివేయబడుతుందని తెలిపింది. భారత్ పాక్ దేశాల మధ్య ఉన్న అట్టారీ చెక్పోస్టు ఇప్పటికిప్పుడు మూసివేయాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. సంబంధిత పత్రాలతో ఇప్పటి వరకు అట్టారీ చెక్పోస్టు దాటి భారత్లోకి వచ్చిన వారు మే ఒకటవ తేదీలోపు వెనక్కి వెళ్లిపోవాలని చెప్పింది. ఢిల్లీలోని పాకిస్తాన్ రక్షణ, సైనిక, నేవీ, వైమానిక సలహాదారులు వారం రోజుల్లో తమ దేశానికి వెళ్లిపోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇస్లామాబాద్లోని భారత హై కమిషన్ తరపున ఉంటున్న రక్షణ, నేవీ, వైమానిక సలహాదారులను వెనక్కి రప్పిస్తున్నట్లు ప్రకటించింది. పాక్ హై కమిషన్లోని ఈ పోస్టులు రద్దు చేస్తున్నట్లు తెలిపింది. భారత్ తాజా నిర్ణయంతో పాకిస్తాన్పై ప్రభావం ఎలా ఉంటుంది? సింధు జలాల ఒప్పందం నిలిచిపోతే పాకిస్తాన్ తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకటి, నీటి కొరత. పాకిస్తాన్ వ్యవసాయం, తాగునీటి అవసరాలు, జల విద్యుత్ ఉత్పత్తి ప్రధానంగా పశ్చిమ నదులైన సింధు, జీలం, చీనాబులపైనే ఆధారపడి ఉన్నాయి. ఈ నదుల నుంచి నీటి ప్రవాహానికి అంతరాయం ఏర్పడితే పాక్లో తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడుతుంది. రెండు, ఆర్థిక పతనం. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం అత్యంత కీలకం. నదీ జలాల లభ్యత తగ్గితే పంటలు ఎండిపోయి ఆహార ఉత్పత్తి దెబ్బతింటుంది. మూడు, పెరిగే ఉద్రిక్తతలు. అనేక దశాబ్దాలుగా ఇరు దేశాల మధ్య ఎన్ని ఉద్రిక్తతలున్నా సింధు జలాల ఒప్పందం విజయవంతంగా కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు దీనిని భారత్ ఏకపక్షంగా నిలిపివేయడం ద్వైపాక్షిక ఉద్రిక్తతలను మరింత తీవ్రతరం చేస్తుంది. నాలుగు, న్యాయపరమైన చిక్కులు. ఈ ఒప్పందంలోనే వివాద పరిష్కార యంత్రాంగాలున్నాయి. ఇది ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన పోరుకు దారితీయవచ్చు. ప్రపంచంలో ఒంటరిగా పాకిస్తాన్. ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు భారత్ బహుముఖ వ్యూహాలను అనుసరిస్తోంది. దౌత్యపరంగా పాకిస్తాన్ను ఒంటరిగా చేయడం, అంతర్జాతీయ సమాజంలో దాని మద్దతును తగ్గించడం ఒక లక్ష్యం. America vice president J D Vance, మాజీ బ్రిటన్ ప్రధాని రిషి సునాక్, డొనాల్డ్ ట్రంప్ వంటి ప్రపంచ నాయకులు ఈ దాడిని ఖండించడం ద్వారా భారత్కు అంతర్జాతీయ మద్దతు లభిస్తుంది. అంతేకాదు, భారత్ భద్రతా బలగాలు కాశ్మీర్లో ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యలను తీవ్రతరం చేశాయి. భారతదేశాన్ని ఎవరూ భయపెట్టలేరని, దాడికి తగిన విధంగా సమాధానమిస్తామని మోడీ ప్రభుత్వం హెచ్చరించింది. ఒక్క ఉగ్రవాదిని కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదని రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. ఎక్కడ దాగినా, ఎక్కడ ఉన్నా ఆ దోషులను పట్టుకొని శిక్షిస్తామని తెలిపారు. ఉగ్రవాదాన్ని అంతమొందించడం భారత్ యొక్క ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. దేశ భద్రత విషయంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అఖిలపక్ష సమావేశం ద్వారా భారత్ తన తదుపరి చర్యలను స్పష్టం చేయనుంది. ఉగ్రవాదాన్ని నిర్మూలించడంలో భారత్ దృఢ సంకల్పంతో ఉందని ప్రధానమంత్రి మోదీ స్పష్టం చేశారు. ఈ పరిస్థితి రాబోయే రోజుల్లో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచే అవకాశం ఉంది. పహల్గాం దాడి కాశ్మీర్లో పర్యాటక రంగాన్ని తీవ్ర దెబ్బతీసింది. ఈ ఘటన తర్వాత బారాముల్లా జిల్లాలో కాశ్మీరీ పండిత్ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ఆదేశాలు జారీ అయ్యాయి. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం మృతుల కుటుంబాలకు పది లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి రెండు లక్షలు, గాయపడిన వారికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించింది. ఈ దాడిని రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి తర్వాత అత్యంత ఘోరమైన ఉగ్రదాడిగా పరిగణిస్తున్నారు. భవిష్యత్తులో ఇంకెన్ని అమాయకుల ప్రాణాలు తీస్తుందో చెప్పలేం. ఎందుకీ ఆలస్యం? దీనికోసం వెయిటింగ్. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? భారత ప్రజలు తల వంచే ఈ ఉగ్రవాద మాయాజలానికి శాశ్వత పులిస్టాప్ పెట్టే దిశగా అడుగులు వేయాలి. ఒక్కసారి కాశ్మీర్ను పూర్తిగా శాంతి ప్రాంతంగా మార్చగలిగితే దేశ భద్రతకు మాత్రమే కాదు, దేశ అభివృద్ధికి కూడా ఇది మైలురాయి అవుతుంది. దేశం ఇప్పుడు గట్టి నిర్ణయాలు తీసుకునే సమయంలో ఉంది. అంతిమంగా ఇది న్యాయం గెలిచే సమరం కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.
कुछ नहीं करेंगे। थोड़ा बताइए, हुआ पति को मार दिया।